హైదరాబాద్ ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో కారు బీభత్సం సృష్టించింది. ఖైరతాబాద్ నుంచి బంజారాహిల్స్ వైపు అతివేగంతో వెళ్తూ డివైడర్ను ఢీకొట్టింది. ప్రమాద సమయంలో కారులో నలుగురు ప్రయాణికులు ఉండగా ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. కారును నడుపుతున్న జితేష్ బుగాని అనే యువకుడి తండ్రి ప్రభుత్వంలో ఒక ఉన్నత అధికారి అని పోలీసుల విచారణలో తేలింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
बदलता जाता है।
ఖైరతాబాద్లో కారు బీభత్సంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
హైదరాబాద్ ఖైరతాబాద్లో ఉదయాన్నే జరిగిన రోడ్డు ప్రమాదం స్థానికుల్ని ఒక్కసారిగా ఉలికిపాటుకు గురిచేసింది. ఖైరతాబాద్ నుంచి బంజారాహిల్స్ వైపు వెళ్తున్న BMW car అతివేగంతో డివైడర్ను ఢీకొట్టడంతో ఈ రోడ్డు ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. ప్రమాద సమయంలో అయితే కారులో నలుగురు ప్రయాణిస్తున్నట్టుగా మనకు పోలీసులు అయితే గుర్తించారు. అయితే ప్రస్తుతం మనం కారు ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ వద్ద కారు ఉంది, మనం కారు దగ్గర ఉన్నాము, కార్ని చూడొచ్చు. కార్ని చూస్తుంటే ప్రమాద తీవ్రత ఎంత ఉంది అనేది కూడా మనకు అర్థమవుతుంది. కారులో మొత్తం 6 ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అయ్యాయి. దీంతో అందరూ కూడా ప్రాణాలు కాపాడుకోగలిగారు. అయితే ప్రమాద సమయంలో కారులో ఇద్దరు యువకులు, మరో ఇద్దరు యువతులు ఉన్నట్లుగా అయితే పోలీసులు గుర్తించారు. ఆ నలుగురిలో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మరో ఇద్దరైతే ప్రస్తుతం ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. అయితే ప్రమాదానికి కారణాలు ఏంటి అనేది కూడా పోలీసులు ఆరాధిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రోడ్డుపై ఉదయం సమయం కావడంతో రోడ్డుపై రద్దీ తక్కువగా ఉండడంతో అయితే పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. అలాగే ఖరీదైన కారు కావడంతో BMW car, ఇది కొత్త కారు మనం చూడొచ్చు, ఇంకా రిజిస్ట్రేషన్ కూడా అవ్వలేదు. ఖరీదైన కారు కావడంతో ప్రమాదం జరిగినప్పటికీ కూడా ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అయ్యి వాళ్ళైతే ప్రాణాలు కాపాడుకోగలిగారు. అయితే ప్రమాదానికి కారణాలు ఏంటి, మద్యం మత్తు ఏమైనా కారణమా, లేకపోతే అతివేగం కారణమా, నిర్లక్ష్యం కారణమా ఏంటి అనే పూర్తి వివరాలు కూడా దర్యాప్తులో అయితే తేలనున్నాయి. కెమెరామ్యాన్ శ్రీధర్తో పవన్, ETV news, Hyderabad.